కూడా కొంతమంది చాలా ఒత్తిడి తీసుకొచ్చి పలానా పలానా చోటు చేయాలంటే అక్కడ కుదరదు, మాకు కన్వీనియంట్గా పబ్లిక్ రోడ్ ఉండే ఏరియాలో సెంట్రల్లో కనెక్టివిటీ ఉండే ప్లేస్ చూపించండి, మేము ఆమోదం తెలుపుతాం, దానికి మేము ఏమైనా ముందుకు రావడానికి మాకు వీలవుతుందని చెప్పడం జరిగింది. ఆ విధంగా అందరూ కూడా దీనికి ఆమోదించాలి, దాన్ని సహకరించాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తాను.
దాదాపుగా ఇప్పుడు నేను చెప్పే ఆ భూమి గుండా ఆ రోడ్డు ఏర్పాటు చేసేదానికి మేమే జన్మభూమి కార్యక్రమం ఈ ప్రభుత్వ ప్రధాన ఉద్దేశం. జనవరి నుంచి ప్రభుత్వం జన్మభూమి కార్యక్రమం చేపట్టబోతా ఉంది. జన్మభూమి కార్యక్రమం ప్రభుత్వం చేపట్టే ముందే మట్టి రోడ్డు ఫార్మేషన్, రింగు రోడ్డు 40 అడుగుల వెడల్పుతో కానీ 50 అడుగుల వెడల్పుతో కానీ భూములు ఇచ్చేదానికి ఇక్కడి రైతులంతా సిద్ధంగా ఉన్నారు. నేనే మాట్లాడినాను. వాళ్ళల్లో అన్ని రాజకీయ పార్టీలకు చెందిన వాళ్ళు ఉన్నారు, అన్ని కులాలకు చెందిన వాళ్ళు ఉన్నారు. మనం ఎందుకు వేరే రాజకీయ పార్టీల వాళ్ళకి చేయాలా అనే ప్రశ్న తలెత్తినప్పుడు మేమందరినీ సర్దుబాటు చేసినాం, సమస్య లేకుండా పోయింది. రోడ్డు నిర్మాణానికి మేము జన్మభూమి కార్యక్రమం ద్వారా మా సొంత నిధులతోనే, ప్రజల నిధులతో, ఒకరు జేసీబీ ఇస్తారు, ఒకరు భోజనాలు పెడతారు, ఒకరు కూలీలు ఇస్తారు, ఒకరు భూమి ఇస్తారు, ఈ విధంగా సిద్ధంగా ఉన్నారు. మీరు ఆ రెవెన్యూ ల్యాండ్ను ఐడెంటిఫై చేసి ఈ రోడ్డు ఇక్కడి నుంచి ఆ రోడ్లోకి వచ్చేటట్లు మీరు మార్కింగ్ ఇచ్చి ఆర్టీసీ బస్ స్టాండ్కు, రెవెన్యూ ఆఫీస్కు స్థలం కేటాయింపజేసి ఎన్ని రోజుల్లో మళ్ళీ మీరు దీనికి సమాధానం చెప్తారో తెలియజేస్తే, మేము మీరు మార్కింగ్ ఇస్తే రోడ్డు మార్కింగ్ రేపే సుండుపల్లెలో ట్రాఫిక్ సమస్య పోయే విధంగా 40 అడుగులు 50 అడుగుల వెడల్పుతో రోడ్డు ఏర్పాటు చేసేదానికి ప్రజల సొంత ఖర్చులతో రాష్ట్రంలో జరగబోయే జన్మభూమి కార్యక్రమానికి ఇది ముందస్తుగా మనమే చేసినట్లయితే అది సుండుపల్లి మండలం నుంచి కొన్ని కోట్ల రూపాయలు విలువ చేసే భూములు వాళ్ళంతా ఇస్తామంటున్నారు. మనం చేసేయాలి. కారణం వాళ్ళ భూములకు ధరలు వస్తాయి, రానిలే, ప్రజలకు సౌకర్యం జరుగుతుంది, అన్ని పార్టీల వాళ్ళు మేలుపడతారు. ఇది మీరు ఎన్ని రోజులు చేసగలుగుతారు?
పాయింట్ ఇందులో మీరు చెప్పిన పాయింట్లో ఒకటి చెప్పాలి, అది కాదు ఒక మాట సార్.
సార్,
ఆర్టీసీ.
ఇంతవరకు ఎంఆర్ఓ ఆఫీస్ సుండుపల్లి మండలానికి లేదు. ఇచ్చిన ఒక అలర్ట్స్, ఒక సూచన, వాతావరణం జరుగుతాయి.
ఆ జీరెడ్డివారిపల్లి, గుండ్లపల్లి గ్రామాలు కేవీపల్లి మండలానికి ఆనుకొని ఉన్నాయి. వాళ్ళకి అతి సమీపంలో పైప్ లైన్ పోతా ఉంది, డ్రింకింగ్ వాటర్ పైప్ లైన్. ఆ పైప్ లైన్ నుంచి నీటిని ట్యాప్ చేసుకొని మా జీరెడ్డివారిపల్లి చెరువు నింపండి, చెరువు నింపితే మా బోర్లన్నీ రీఛార్జ్ అయిపోతాయి, తాగునీటికి మాకు సమస్య ఉండదు అని అక్కడి గ్రామస్తులు చెప్పినారు. జరికోన వాటర్ను వాళ్ళు అడిగినారు ఆ చెరువు నింపడానికి. మామూలుగా అయితే జరికోన నుంచి జీరెడ్డివారిపల్లి చెరువు నింపాలంటే అది డౌన్లో ఉంది, ఇది అప్పులో ఉంది, గ్రావిటీ ద్వారా రాదు. కాకపోతే ఆ water already drinking water pipe లైన్లో పోతా ఉంది కాబట్టి దాన్ని ట్యాప్ చేసుకుంటే ఒక హాఫ్ కిలోమీటరు లేదా కిలోమీటరు లేదా ఒక 2-3 ఫర్లాంగులో దూరంలోనే ఉంది పైప్ లైన్ అక్కడికి, ఆ జీరెడ్డివారిపల్లి చెరువుకు. ఆ వాటర్ తెచ్చి ఈ చెరువులో నింపండి అనేది ప్రజలు అడగడం. మీరేమైనా ఇరిగేషన్ వాళ్లతో మాట్లాడుకొని మీరు వాళ్ళు కలిసి ఈ పని ఏమైనా చేయగలుగుతారా? అది సభకు వివరించండి. ఇక జరికోన నుంచి కానీ పించా నుంచి కానీ మిగిలిన గ్రామాలలో నీటి ఎద్దడి నివారించేదానికి ఈ రోళ్లమడుగు నీటి పథకం ద్వారా కాకుండా సరిపోకపోతే ఇంకేదైనా మీ దగ్గర ప్రణాళిక ఉందా? మండలంలో మొత్తం మీద నీటి ఎద్దడి నివారణకు మీ దగ్గర ఉండే మొత్తం ప్రణాళిక ఏమిటి అనేది దయచేసి మీరు సభకు వివరించండి.
ఏమీ లేదు. ఏమీ లేదు ప్రణాళిక.
ఇప్పుడు వివరిస్తారా? గురించి మీరు సభకు వివరించండి. ఇప్పుడు తరువాత ఉందా మీ దగ్గర సమాచారం ఉందా? ఓకే. రిమైనింగ్ పూర్తి చేయాలంటే ఒక మండల పరిషత్ తీర్మానం చేయండి. ఇప్పుడు సభ్యులు అధికారులు అందరూ కలిసి ఎండిఓ ద్వారా మండల పరిషత్ తీర్మానం చేసి నాకు ఇవ్వండి. నేను ప్రభుత్వం దృష్టికి తీసుకొని పోయి మిగిలిన గ్రామాలకు ఏ విధంగా మంచినీటి తాగునీరు అందించాలా అనేది ఒకటి. మొన్న గుండ్లపల్లెలో ఒక గ్రామ సభ జరిగితే అక్కడి ప్రజలు అడిగిన దాన్ని బట్టి మన జీరెడ్డివారిపల్లి చెరువును నింపితే ఆ చుట్టుపక్కల గ్రామాలన్నిటికీ తాగునీరు వస్తాయి అని ప్రజలందరూ కలిసి చెప్పినారు. అది ఒక గ్రామ సభ, ప్రభుత్వం నిర్వహించిన గ్రామ సభ. ఇరిగేషన్ వాళ్ళతో మాట్లాడినాము. గ్రావిటీ ద్వారా వచ్చే అవకాశం కొన్ని చాలా మటుకు గ్రామాలకు నీళ్లు అందలే. దీని గురించి మీరు ఏదైనా మీ వద్ద ఒక ప్రణాళిక ఉందా? అది సభకు తెలియజేయండి.
లేదు, ఇన్కంప్లీట్ అది.
వాటర్ స్టార్ట్ కాలేదు.
తాగునీటి సమస్య గురించి అధికారుల దృష్టికి తెచ్చేది ఏదైనా ఉంటే వారిని దయచేసి లేచి నిలబడి అధికారులకు మీరు ఏదైనా మీ ప్రాంతాల్లో తాగునీటి సమస్య గురించి చెప్పేది ఏదైనా ఉంటే చెప్పవలసిందిగా నేను కోరుకుంటున్నాను. నా యొక్క వందనాలు. ఎంపీటీసీ సభ్యుల విలేకరులకు అందరికీ నా యొక్క వందనాలు. ఎంపీటీసీ.